కూడలి గ్రామ ప్రజానికానికి ధన్యవాదాలు. వర్షాకాలం జిల్లా కలెక్టర్ గారు, పౌర సంబంధాల శాఖ అధికారి డిపిఆర్ఓ గారు నిన్న రెడ్ అలర్ట్ ప్రకటించడం మీరు అందరు చూశారు. దానికి కారణం ఏంటంటే వర్షాకాలం ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఈగలు దోమలతోటి కూడా రకరకాల జబ్బులు వస్తూ ఉన్నాయి కాబట్టి ఆ వ్యాధుల నుండి జాగ్రత్తలు తీసుకోవాలని తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులను కూడా పంపించడం జరుగుతూ ఉంది. కార్యక్రమంలో భాగంగా ఈగలు దోమల్ని అరికట్టాలని చెప్తూ ఒక పాట. దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి,
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి,
ఆదమరిసి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా,
డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా,
డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా,
డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా.
ప్రగటి పూట గుట్టెనంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
చికెను గున్య దోమరా చికెను తింటే రాదురా,
చికెన్ గున్య దోమరా చికెను తింటే రాదురా,
చికెను గున్య జబ్బురా చికెను తింటే రాదురా,
చికెన్ గున్య జబ్బురా చికెను తింటే రాదురా.
వైరస్ ఉన్న దోమ గుడితే వారముల్ల వచ్చునో దోమలు చిన్నవే.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
జ్వరము కాళ్ళ నొప్పులు వాంతి నీరసాలురా,
జ్వరము కాళ్ళ నొప్పులు వాంతి నీరసాలురా,
జ్వరము కాళ్ళ నొప్పులు వాంతి నీరసాలురా,
జ్వరము కాళ్ళ నొప్పులు వాంతి నీరసాలురా.
జ్వరము తగ్గదాకా కాళ్ళు వాపు తగ్గనన్నదో దోమలు చిన్నవే.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
మంచి నీళ్ళ నిలువలు మురికి కాల్వ మురుగులు,
మంచి నీళ్ళ నిలువలు మురికి కాల్వ మురుగులు,
మంచి నీళ్ళ నిలువలు మురికి కాల్వ మురుగులు,
మంచి నీళ్ళ నిలువలు మురికి కాల్వ మురుగులు.
లేడీస్ దోమ గుడ్లు కొట్ట కమ్మనైన నెలవురో దోమలు చిన్నవే.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమర్చి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
ఇంటికొక్క దోమరా, ఇంటికొక్క దోమ ఉంటే ఇల్లంతా వచ్చురా.
ఇంటికొక్క దోమ ఉంటే ఇల్లంతా వచ్చురా.
ఇంటికొక్క దోమ ఉంటే ఇల్లంతా వచ్చురా.
ఇంట్లోకొక్క దోమ ఉంటే ఇల్లంతా వచ్చురా.
ఊరికొక్క దోమ ఉంటే ఊరంతా బాగురో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
మరి ఎల్లన్నా, మరి ఈ దోమలు ఎక్కడ పుడుతున్నాయి, ఎక్కడ పెరుగుతున్నాయి ఎరికానా? పాడుబడ్డ టబ్బులు, పారేసిన కప్పులు.
పాడుబడ్డ టబ్బులు పారేసిన కప్పులు.
పాడుబడ్డ టబ్బులు, పారేసిన కప్పులు.
పాడుబడ్డ డబ్బులు పారేసిన కప్పులు.
పాత టైర్లు బోండాలు డెంగ్యూ ఇండ్లు అగునురో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆదమరిచి ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
ఆ దోమలు చిన్నవి, జబ్బులేమో పెద్దవి, ఆదమరిచి
ఉన్నవంటే ప్రాణాలే పోతాయో దోమలు చిన్నవి.
వీడియో కట్ చేయి.